హలో అండి, welcome to our YouTube channel LeeNaMuni. ఈరోజు తిరుప్పావై అంటే ఏంటి, అది ఎవరు రచించారో తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం భక్తిలో మునిగి తేలే వారిని aalwarulu అంటారు. అలా పన్నెండు మంది aalwarulu ఉన్నారు. అందులో మొదటి ఆళ్వార్ విష్ణు చిత్తాళ్వార్. ఈయన శ్రీరంగనాథునికి పుష్ప కైంకర్యం కోసం తులసి తోట సాగు చేస్తుండగా గోదాదేవి దొరికిందంటారు. ఎలా అయితే జనక మహారాజుకి భూమిని దున్నే సమయంలో సీతాదేవి దొరికిందో అలా గోదాదేవి దొరుకుతుంది. సీతాదేవి, aandaal ఇద్దరూ భూదేవి అంశే అని చెప్పడమే. aandaal అసలు పేరు కోదై. కోదై అంటే మాలిక. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. ఈయన గోదాదేవికి భక్తి సంపదలను వారసత్వంగా ఇచ్చారు. గోదాదేవిగా జన్మించిన aandaal భగవంతుడినే భర్తగా భావించి ఆయన్ను చేరుకోవడానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై. తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేదా వ్రతం అని అర్థం. అందుకే తిరుప్పావైని శ్రీ వ్రతం అని కూడా అంటారు. తిరుప్పావైలో పాసురాలుంటాయి, అంటే పాటలు. గోదాదేవి మనకందించిన ముప్పై పాసురాలు మంచి అలవాట్లతో జీవించమని, తోటి వారికి సాయపడమని, భగవంతుని తప్పనిసరిగా ఆరాధించమని సూచిస్తాయి. ఒక్కో పాసురం ఒక్కొక్క రోజు చొప్పున ముప్పై రోజులు గానం చేస్తారు. అలా తిరుప్పావైలో మొత్తం ముప్పై పాసురాలుంటాయి. తిరుప్పావైకి ఆచరించాల్సిన నియమాలేమిటి మరియు అసలు గోదాదేవి ఈ వ్రతం ఎందుకు ఆచరిస్తుంది, ఈ వ్రతం చేయడం వల్ల మనకి ఎలాంటి ప్రతిఫలం దక్కుతుందో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching this video.